హాయ్ అండి, welcome to Sandhyasdiaries. Night bus miss అయ్యాం, ఎందర్ బస్ ఎక్కామండి. మార్నింగ్ Manali కి దగ్గరలో మళ్ళీ ఈ బస్ కూడా ట్రబుల్ ఇచ్చింది. మా టూర్ ప్యాకేజ్ అతనికి కాల్ చేస్తే క్యాబ్ పంపించారు. ఎలాగోలాగా ఎన్ని ట్రబుల్స్ వచ్చినా మా ఫైనల్ డెస్టినీకి రీచ్ అయ్యామండి. మనం వచ్చే హోటల్ నేషనల్ హైవేకి పక్కన 1 మినిట్ ఉంటుంది. హోటల్ క్రిందనే నేషనల్ హైవే కనెక్టివిటీ కూడా ఈజీగా ఉంటుంది. పార్కింగ్ కూడా చాలా ఎక్కువ ప్లేస్ ఉంది. ఇదే Himalayan paradise hotel. బయట గార్డెన్లో చాలా వెరైటీస్ ఫ్లవర్స్ ఉన్నాయి. స్నో టైంలో వస్తే ఈ గార్డెన్ అంతా స్నోతో నిండిపోయి వ్యూ ఇంకా బాగుంటుందంట. హోటల్ లోపలికి వెళ్దాం. ఇప్పుడు కంప్లీట్ టూర్ చూపిస్తా చూడండి. ఎంట్రన్స్లో రిసెప్షన్ ఉంటుంది. మనం తొందరగా వస్తే వెయిట్ చేయొచ్చు ఈ రిసెప్షన్లో. రూమ్ ఖాళీ ఉంటే 9కే ఇస్తారు, లేదా 11కి ఇస్తారు, వెయిట్ చేయాలి. ఈ హోటల్ చెకింగ్ టైం 11కి. ఈ హోటల్లో 2 టైప్స్ రూమ్స్ ఉంటాయి. ఒకటి కపుల్ రూమ్స్, ఇంకొకటి family rooms. Bathroom with geyser ఇచ్చారు. టీవీ కూడా ఉంది. మిర్రర్ కూడా ఇచ్చారు రెడీ అవడానికి. కబోర్డ్స్ కూడా ఉన్నాయి మన లగేజ్ పెట్టుకోవడానికి. ఈ రూమ్కి రెండు వైపులా గ్లాసెస్ వ్యూ ఇచ్చారు. ఒకవైపు బాల్కనీ వ్యూ మనం చూడొచ్చు. ఇది బాల్కనీ వ్యూ. ఇక్కడ కూర్చొని మనం వ్యూని ఎంజాయ్ చేయొచ్చు. స్నో టైంలో వస్తే ఈ కొండలు చెట్లు అన్నీ స్నోతో ఇంకా బాగుంటుందంట. బాల్కనీ వ్యూలో చూస్తుంటే ఇవన్నీ యాపిల్ ట్రీసేనండి. ఈ బ్యాక్ సైడ్ బిఎస్ రివర్ కూడా ఉంటుంది. బాల్కనీకి వస్తే సౌండ్ బాగా వస్తుందండి, వాటర్ సౌండ్. బాల్కనీ వ్యూ చాలా బాగుంది. మేము అక్టోబర్లో వచ్చామండి, అందుకే స్నో లేదు. మొత్తం రూమ్ అంతా వుడెన్ ఫ్లోరింగ్ ఉంటుంది. చాలా బాగుంది. క్లీన్గా మెయింటైన్ చేస్తున్నారు. బెడ్ పక్కనే వాటర్ హీటర్ కూడా ఉంది వాటర్ త్రాగడానికి. టెలిఫోన్ కూడా ఉంది అవైలబుల్గా. మనకి ఏమైనా కావాలి అంటే కింద రిసెప్షన్కి కాల్ చేస్తే రూమ్కి తెచ్చి ఇస్తారు. ఈ hotel premium 3 star hotel. ఇది బాల్కనీ వ్యూ. హోటల్ ఫ్రంట్కి 2 యాపిల్ ట్రీస్ ఉంటాయండి. జూన్ టు ఆగస్ట్ మంత్స్లో వస్తే యాపిల్స్ అయితే ఫుల్గా ఉంటాయంట అన్ని ట్రీస్కి. హోటల్ ఫ్రంట్కి కన్యా విలేజ్ వ్యూ మౌంటైన్స్తో ఉంటుందండి. చాలా బాగుంది. మేము 3 నైట్స్ 1 డే స్టే కోసం ప్యాకేజ్ మాట్లాడుకున్నామండి. ఈ ప్యాకేజ్ ఎంతో కాస్టో మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఈ హోటల్ 2 ఫ్లోర్స్ అండి. లిఫ్ట్ లేదు, కానీ చాలా బాగుంది ఈ హోటల్. గ్రౌండ్ ఫ్లోర్లో రెస్టారెంట్ ఉందండి.
రెస్టారెంట్ కూడా ఎలా ఉందో చూపిస్తా చూడండి ఇప్పుడు. ఇదే రెస్టారెంట్. ఇక్కడ అరౌండ్ 20 to 28 people హ్యాపీగా తినొచ్చు. ఇక్కడ కూడా బాల్కనీ వ్యూ ఉంది. మనకు నచ్చితే అక్కడ వెళ్ళి తినొచ్చు మనం. వెజ్ అండ్ నాన్ వెజ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ప్యాకేజ్లో అయితే బఫెట్ ఉంటుంది. ఓన్లీ ప్యూర్ వెజ్ ఉంటుంది. అన్లిమిటెడ్ ఫుడ్, చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ప్రొవైడ్ చేస్తారు ప్యాకేజ్లో. మనకి నాన్ వెజ్ కావాలి అంటే ఎక్స్ట్రా మనీ పే చేసుకోవాలి. డే 1 డిన్నర్ ఫుడ్ క్లిప్ పెట్టా చూడండి. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుంది. బ్రేక్ఫాస్ట్ 3-4 వెరైటీస్ పెడుతున్నారు. అండ్ డిన్నర్లో అయితే 1 కప్ రైస్, పుల్కాస్కి 3-4 వెరైటీస్ కర్రీస్ కూడా పెడుతున్నారండి. ఇంకా డే 1లో 1కి స్టార్ట్ అయ్యామండి లంచ్ చేయడం కోసం. సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడే బయట తినేయాలండి మనం లంచ్. మా గైడ్కి అడిగితే మనాలిలో ఫుడ్ ఎక్కడ బాగుంటుందంటే జంజం హైదరాబాదీ ఫుడ్ అని చెప్పారండి. అక్కడికి వెళ్ళాం. అక్కడ కూడా ఫుడ్ చాలా బాగుందండి. అక్కడ తినేసామండి. ఇంకా మేము ఎంత మనీ ప్యాకేజ్ మాట్లాడుకున్నామో చెప్పలేదండి ఈ వీడియోలో. మీకు మనీ ఎంత, మేము ఎలా వెళ్ళామో అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్నో టైంలో వస్తే అన్నీ అడ్వెంచర్స్ క్లోజ్ అయ్యి ఉంటాయి అంటండి. మన అన్ని అడ్వెంచర్స్ చేయలేము కూడా స్నో టైంలో. మా రూమ్ ఎదురుగా 2 యాపిల్స్ చెట్లు ఉన్నాయి అన్నాను కదండి. అక్కడ ఒక యాపిల్ మేము చూసామండి లాస్ట్ డే. ఆ వీడియో షార్ట్స్లో పెడతాను చూడండి. స్నో టైంలో వస్తే ఈ మంచు కొండలు, ఈ చెట్లు అన్నీ రోడ్డు మీద పడి రిస్కేనండి. మేము డే 1లో, డే 2లో, డే 3లో, డే 4లో ఏ ఏ ప్లేసెస్ కవర్ చేసామో నెక్స్ట్ వీడియోస్లో పెడతా చూడండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Please subscribe my channel. Bye అండి.